Hi friends.
ఇది టేబుల్ ఫ్యాన్ రెక్కండి. ఇది చేద్దాం, ఏదైనా వీడియో చేస్తున్నాను. ఇది మీరు ఎలా చేస్తున్నానో చూడండి. దీనికి కావాల్సిన ఫ్యాన్ రెక్కలు, ఫ్యాబ్రిక్ పెయింట్స్ అండి. ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదా, ఇవి, బ్రష్. ఇప్పుడు పెయింటింగ్ చేద్దామండి. ఇది పింక్ కలరు. నేను పింక్ కలరు వాడుతున్నానండి. అంటే మనం వేస్ట్గా పడేస్తాం కదండి, ఇవి కొంత మట్టుకు మనకి స్క్రాప్కి వేసేస్తాము. కానీ స్క్రాప్కి వేసే బదులు మనమే ఏదో ఒకటి తయారు చేస్తే మంచిది, బాగుంటుందని నేనైతే వేస్ట్గా ఏది పారేనండి. ఈవెన్ ముచ్చులు కూడా మీకు ఒకటి పెట్టాను కదా, ఈగలు, చిన్న ఈగలు ఉంటాయి, అవి ఎలా పట్టాలో నా వీడియోలో ఉంది చూడండి. అవి మనకి వంటగదిలో చాలా ఇబ్బంది పెడతాయి. అవి వాటిని ఎలా పోగొట్టుకోవాలో పెట్టాను ఆ ఛానల్లో చూడండి. EDEN GARDEN ఛానల్లో పెట్టాను నేను. అవి చూస్తే మీకు అర్థమవుతుంది. మీ ఇంట్లో కూడా అలా చేసుకోవచ్చు. అవునండి. ఒకటి ముచ్చులు ఇవి కూడా అవే ఎక్కువ నేను యూజ్ చేయను, దీనికోసమనే వాడతాను. ఏ ముచ్చులైనా సరే నేను వెర్మి కంపోస్ట్ చేయటానికి, అంటే వాటిలో కాయగూరలు అన్నీ వేసేసి వెర్మి కంపోస్ట్ మట్టి అన్నీ వేసి నేను వాటిని ఉంచేస్తానండి. వాటి ద్వారా నేను మళ్ళీ మొక్కలకి నేను యూజ్ చేస్తాను. అవి కాయగూరలు అన్నీ దాంట్లో కట్టేసి ఒకసారిగా 2 రోజులు అయిపోయిన తర్వాత తీసి నేను అప్పుడు డస్ట్బిన్కి ఇస్తాను ఆ ముచ్చులన్నీ, అంతవరకు ఇవ్వను. అందుకే నా దగ్గర కొద్దిగా తక్కువే ఉంటుంది. ఎప్పుడు కూడా కాయగూర మొక్కలు ఇవి కూడా ఏవి కూడా బయటకి ఇవ్వను నేను. తర్వాత బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు ఇవేవి కూడా నేను ఇవ్వను. అవన్నీ కూడా నా మొక్కలకే యూజ్ చేసుకుంటాను. నా గార్డెన్ కూడా మీకు చూపించాను, మళ్ళీ ఒకసారి తీస్తానండి ఆ వీడియో, నా గార్డెన్ వీడియో కూడా చూపిస్తాను. మనకు ఏ వస్తువైనా సరే వేస్ట్ అనేది ఏమీ ఉండదు. అవసరమైనవే పెడుతున్నాను అనేసి మీరు అనుకోవచ్చు, అనుకుంటున్నారు లేదో తెలియదు. చూడండి ఫ్యాన్ రెక్కలు ఎలా అయ్యాయి, మనం వేసేటప్పటికి అది మంచిగా అయిపోయింది. ఇలాంటి చెప్పండి, చాలా మంచిది. మనం చేసినట్టు ఉంటుంది, పిల్లలకి నేర్పించినట్టు ఉంటుంది. వేస్ట్ వస్తువులు కూడా పాడు చేయకూడదు అనే వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు పెయింట్ వేయడానికి. పెయింట్స్ వేయడానికి ఏవైనా క్రియేటివ్గా తయారు చేయటము మన పిల్లలకి నేర్పించవచ్చండి. మనం చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు. చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇలాంటివి నేర్పించామనుకోండి చాలా మంచిది. ఇంకోండి, సేపు ఆరనివ్వాలి.
ఇది ఫుల్గా పెయింటింగ్ వేసి రెక్కలంతటికి ఈ కలర్ పెయింటింగ్ వేసి దాని మీద నేమ్ చెక్కి EDEN GARDENS, నా గార్డెన్ EDEN GARDENS కదండి, ఆ గార్డెన్ పేరు రాసి ఇది గార్డెన్లో మనం పెడితే చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఈ రెడ్ పెయింట్ మీద గోల్డ్ పెయింట్ పేర్లు రాస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది ఫ్యాన్ రెక్కే కానీ ఇది చక్కగా అందంగా తయారైంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.